ఏం చేస్తాను?
సాల్ట్ వేస్తాను, కొంచెం సప్పగా ఉంటుంది కదా.
కొంచెం సప్పగా ఉంటుందా?
ఇది గోధుమ పిండి పిసుకుతానా, సాల్ట్ వేస్తాను, సప్పగా ఉండదని సాల్ట్ వేస్తాను.
హాయ్ అండి, welcome to Mounika family vlogs. ఎలా ఉన్నారు అందరు? బాగున్నారా? మేమైతే బాగున్నాం. సో ఇన్ని రోజులు అయితే ఇక పండుగకు అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళాం కదా, వీడియోస్ అయితే తీయలేదు. ఇక నిన్న అయితే వచ్చినాం. ఈరోజు స్కూల్ స్టార్ట్ అవుతాయి కదా, ఇక అందుకే నిన్న వచ్చినాం. ఈరోజు అయితే ఇక మా అమ్ముల్ని స్కూల్కి పంపించేసిన. ఇదిగోండి ఇప్పుడైతే ఇక ఈవినింగ్ బ్లాగ్ అయితే తీస్తాను. ఈవినింగ్ అంటే ఇక వంటకు వచ్చేసి అన్నం అయితే చాలా ఉందనేసి ఇదిగోండి గోధుమ పిండి అయితే పిసుకుతాండు మా ఆయన చపాతీలు చేయాలని.
హాయ్ అండి, హాయ్ ఫ్రెండ్స్. ఇప్పుడు నేనైతే మా అమ్మలు చపాతి అడిగినాను కానీ నేను గోధుమ పిండి పిస్తాను.
కర్రీ అయితే పప్పు వండమన్నది, ఇక పెసరపప్పు అయితే వేయాలట.
కందిపప్పు తినదట, పెసరపప్పు కావాలట. వాళ్ళు మమ్మీ చెప్పి పెసరపప్పు వేయమన్నది.
ఇప్పుడైతే ఇక పెసరపప్పు కడిగి అదైతే పొయ్యి మీద ఎత్తాను నేనైతే. ఈయన పిండి కలిపే అంతలో నేనైతే కర్రీ వండుతా.
అంటే ఇద్దరం చెరొక పని చేసుకుంటే అయిపోద్ది కదా అని చెప్పేసి.
మా లడ్డు పాప కూడా అన్నం అస్సలే తింటలేదు, ఆమె ఏడుస్తుంది, మస్తు సతాయిస్తుంది, పని చేసుకొని ఇత్తలేదు. ఇక ఆమె లేచే వరకు అయితే తొందరగా ఈ చపాతీలు చేసి కర్రీ వండితే కొంచెం తింటుందో తినదో తెలియదు కానీ కొంచెం వంట చేసి అయితే రెడీలు ఉండాలి ఆమె లేచే వరకు.
పెరుగుతా అంటే మొత్తం అల్లరి చేస్తాను, మాటలు అన్నీ వస్తాయి, అల్లరి చేస్తాను.
ఓకేనండి, ఇప్పుడైతే నేను ఇక పప్పు అయితే పొయ్యి మీద వేస్తా. ఇదిగోండి గిన్నెలు అయితే వేసుకున్న పెసరపప్పు ఇదైతే ఇక పొయ్యి మీద వేస్తా అంతలా.
ఇవ్వండి ఫ్రెండ్స్, పిండి అయితే విసుకుడు అయిపోయింది ఫ్రెండ్స్. ఇప్పుడైతే ఏం చేస్తాను నువ్వు? మా పాప అయితే ఐస్ క్రీమ్ తింటుంది, ఈ చిన్న పాప అయితే ఇంకో ఐస్ క్రీమ్ తింటాను.
ఈ వంట అయ్యేదాకా పడుకొని ఉంటుందంటే స్టార్ట్ చేయకముందే లేచింది.
స్టార్ట్ కాకముందు లేచిందా? నేనైతే పిండి పీసుకుడు అయిపోయింది ఫ్రెండ్స్. ఇదిగోండి ఫ్రెండ్స్, పిండి పీసుకుడు అయితే కంప్లీట్ అయిపోయింది. ఇప్పుడు మా వాళ్ళు రొట్టెలు చేస్తారు.
ఏం చేస్తున్నారు లడ్డు పాప?
మా లడ్డు అయితే ఐస్ క్రీమ్ తింటాను,
వంట స్టార్ట్ చేయకముందుకే లేచింది, ఏడుస్తుంది అనేసి. ఇదిగోండి మా అమ్మలు అయితే వద్దంట అంటే ఐస్ క్రీమ్లు అయితే తీసుకొచ్చింది. ఇక అవి చూసి అయితే ఏడ్చింది, అందుకే ఆమెకైతే ఇక ఐస్ క్రీమ్ ఇచ్చిన వాళ్ళే సైలెంట్గా కూర్చొని తింటుంది.
తింటాను తింటాను ఐస్ క్రీమ్ తింటాను.
ఇక నేనైతే ఇప్పుడే పప్పు అయితే పొయ్యి మీద వేసిన.
అదున్నా డాడీ, అదున్నాను అవా నాని ఆగు డాడీ.
హాయ్ చెప్పమ్మా, హాయ్ చెప్పు. హాయ్ ఫ్రెండ్స్, అయిపోయిందా పిసుకుడు?
అయిపోయింది, ఇది కంప్లీట్ అయిపోయింది.
ఇక నేను స్టార్ట్ చేసి ఎత్తా, పప్పు అయ్యే అంతలా అవి చేసుడు అవుతుంది. ఇదిగోండి పప్పు అయితే ఇప్పుడే పొయ్యి మీద వేసిన, అన్నం అయితే చాలా ఉంది. ఇదిగోండి అన్నం చాలా ఉందనేసి ఒక నాలుగైదు చపాతీలు చేసుకొని తింటే అయిపోద్ది.
అప్ప కావాలనా? ఎవరికి కావాలి అప్ప?
అప్ప అయిపోయింది, నేను చేసుడు అయిపోయింది, ఆమె చేస్తాను.
ఏం చేస్తాను లడ్డు? ఏంటిది అది? అప్ప చేస్తానవా? అప్ప చేస్తానవా? అదేంటిది అది? పాప ఎడుతుందా? ఎడుతుందా పాప? పాప అంటుందా? అయిందా అప్ప చేసుడు లడ్డు? అయిందా? ఓ నవ్వుడు.
ఇటు అప్ప కాలుతాం ఈగ
మమ్మీకి పో, కాలుతుంది పో, ఇచ్చిరా పో. నీ అప్ప ఎంత వరకు వచ్చింది?
అయితానే సగం అయిపోయినాయి.
సగం అయిపోయినాయా? ఇగో అప్పలు చపాతీలన్నీ కాల్చుకొని కింద వేసుకున్నావా? ఓ కింద పడ్డది.
మరి పైన ఎడబెట్టాలి, ప్లేస్ లేదు పైన పెట్టడానికి.
అప్పలు ఏ పడగాలని
ఫోర్ ఓ ఫైవ్ కలిసిన
ఫోర్ ఓ ఫైవ్ కాల్చావా?
చిక్కుడుకాయలు తింటావా?
చిక్కుడుకాయలు తెచ్చానా? నేను బయటికి పోయి రావాలిగా.
ఎప్పుడు పోతావు? చీకటి అయింది, ఇంకెప్పుడు పోతావు?
ఇప్పుడు అప్పని పోదామంటేనో పిండి తీసుకోండి. ఏమైందిరా? ఏమైంది?
పొద్దున చుంచాలంటే లేట్ అవుతుంది కదా, ఆ స్కూల్కి బాక్స్ అందదు మళ్ళా.
ఏమైంది? అప్ప నువ్వే ఒక్కదా తింటావా? నువ్వే తింటావా? మాకు ఇయ్యవా అప్ప? మాకు ఇయ్యవా? నువ్వే తింటావా? తలకాయ ఊపుతాను.
ఇడ్లీ పిండి మిక్సీ పట్టాలి ఇంకా.
కంప్లీట్ అయితే అయిపోయింది ఇక. ఓకే మరి చపాతీ చేసుడు అయిపోయినా? చేసుడు అయిపోయి కంప్లీట్ అయినాయా మొత్తం?
అయిపోయింది.
అయిపోయినాయా? మొత్తానికైతే కంప్లీట్ అయిపోయినాయి ఫ్రెండ్స్ చపాతీలు.